స్త్రీ నాభి, నువ్వు ఈ ప్రపంచానికి జెండా ఊపి స్వాగతించిన పేగుబంధ స్థావరం. రొమ్ము, నువ్వు ఈ ప్రపంచంలో బతకడానికి సేవించిన అమృత బిందువులున్న చోటది. నడుము, నువ్వు ఎక్కి కూర్చోవడానికి అలవాటు చేసుకున్న తొలి స్థావరమది. పెదవి, నువ్వు మొట్టమొదటగా అమ్మతో ముద్దులు పొందిన చోటది. తొడ, నువ్వు మొట్టమొదటగా కూర్చుని స్నానం చేయించుకోవడానికి అలవాటు చేసిన చోటది. జననాంగం, నువ్వు ఈ ప్రపంచానికి వచ్చిన ప్రవేశ ద్వారం. చెంపలు, నువ్వు బుగ్గలతో బుగ్గలు కలిపి ఆడుకుని ఆనందించిన చోటు. వీపు, అమ్మ నిన్ను సరదాగా ఉప్పు బస్తాగా ఊహిస్తూ ఆడించిన చోటది. ఇలా స్త్రీలోని ఒక్కో అవయవం నువ్వు జీవించడానికి అలవాటు చేసుకున్న స్థావరాలవి. ఎంతైనా అమ్మ అమ్మే, అమ్మను మించిన ఆలయం లేదు.